వెంటనే ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే రావాలి, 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 రావాలి. న్యాయపరమైన సమస్యలు వెంటనే, న్యాయపరమైనటువంటి సమస్యలు.
CM, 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 CM. Anganwadi ఆయా వర్గాల ఐక్యత.
సంప్రదించి మా నిరసన కార్యక్రమం కూడా చేపడతాము. కానీ ఈ లోపట ఈ 5-6 రోజుల లోపట ఈ సమస్య పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం మీద లోకల్ తహసీల్దార్ ఆఫీస్ నుంచి మీరు కలెక్టర్ గారికి వినతి పత్రం పంపాలని చెప్పేసి మేము అంగన్వాడీ టీచర్లకు తరఫున, ఆయా వర్కర్స్ తరఫున, అదేవిధంగా ఆశా వర్కర్ల తరఫున మేము మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు వినతి పత్రం ఇస్తున్నామా. దయచేసి మా అంగన్వాడీ టీచర్ ఆయా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. మరండి, మీరు ఎక్కడ రండి. అంగన్వాడీ టీచర్స్ మరియు ఆశా వర్కర్లు ఆయాలు అంటే అంగన్వాడీ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి మా ఆయా సోదరిమణులు, మా అంగన్వాడీ టీచర్ సోదరిమణులు, మా ఆశా వర్కర్ సోదరిమణులకు న్యాయమైన వాళ్ళ యొక్క సమస్య పరిష్కారం చేయాలని ఇలా రోడ్డు మీద ఎక్కి మేము నిరసన చేస్తున్నాము. అతి కొద్ది రోజుల లోపలనే మరి ఈ ప్రాంతానికి మరి కేటీఆర్ గారు పర్యటిస్తున్నట. ఈ సందర్భంగా కేటీఆర్ గారిని కూడా మీ పురపాలక శాఖ మంత్రి గారిని కూడా మేము హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా మీరు వచ్చే లోపట ఈ యొక్క అంగన్వాడీ టీచర్ల, అంగన్వాడీ ఆయాల యొక్క న్యాయమైన సమస్య, ఆశా వర్కర్ల న్యాయమైన సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి మేము వారిని డిమాండ్ చేస్తున్నాము. ఇది అత్యంత బాధాకరము. ఒక సాంఘిక సంక్షేమ మంత్రిగా ఉండి 15 రోజులకెళ్ళి మా అంగన్వాడీ టీచర్లు, మా అంగన్వాడీ ఆయా సోదరిమణులు మరి సమ్మె చేస్తుంటే ఒక్కరోజు కూడా వాళ్ళని మందలియకపోవడము, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోకపోవడము, మీ రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడకపోవడం అనేది అత్యంత బాధాకరమైన విషయం అని చెప్పి ఈశ్వర్ గారు తెలియజేస్తున్నాం. నిన్నగాక మొన్న మా సోదరిమణి పాప అంగన్వాడీ టీచర్ టెంట్ కూలి చేయి ఇరిగిపోయింది. మా ఆశా వర్కర్ సోదరిమణులు గత కరోనాతోని మొత్తం ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా పనిచేసిన వాళ్ళు. వారు అడిగేది ఏంది? మా అంగన్వాడీ టీచర్లు కానీ, మా అంగన్వాడీ ఆయా సోదరిమణులు కానీ, మా ఆశా వర్కర్లు అడిగేది గౌరవ వేతనం. మా కష్టాన్ని బట్టి మా వేతనాన్ని చెల్లించమంటారు. ప్రభుత్వ ఉద్యోగాలకు ఏ విధమైన బెనిఫిట్స్ ఇస్తున్నామో ఆ విధమైన బెనిఫిట్స్ ఏమంటున్నారు. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మా గౌరవంగా మాకు ప్రభుత్వ పరంగా ఒక 5 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలు మీరు వేతనాలు ఫిక్స్ మన గౌరవంగా డబ్బులు ఏమని చెప్పి అడుగుతున్నారు తప్ప ముఖ్యమంత్రి కేసీఆర్ జీతమో లేదా ఎమ్మెల్యే కొప్పులీశ్వర్ మంత్రి జీతమో అడుగుతలేరనే విషయాన్ని తెలియజేసుకుంటూ వారి న్యాయమైన సమస్య కోసము మా గొల్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మా ఏదైతే అంగన్వాడీ టీచర్లు, మా అంగన్వాడీ ఆయాలు, మా ఆశా వర్కర్ సోదరిమణులకు యావత్తు పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఇవాళ మేము రహదారి మీద ఎందుకు కూర్చున్నామంటే ఈ జిల్లా కలెక్టర్ గారు అట్లీస్ట్ ప్రభుత్వానికి కానీ తెలియజేస్తారని. ఇవాళ ఇంత ఈ విధంగా సోదరి మనులంతా కూడా గత 15 రోజులకెళ్ళి తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నారు. అదేవిధంగా ఆశా వర్కర్లు కూడా సమ్మె దిగిళ్ళు. మరి ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి, ఈ సమస్య తీవ్రత తెలియజేయాలని చెప్పి నిరసన కార్యక్రమం ఇలా మేము తీసుకున్నాము. అతి కొద్ది రోజుల్లో కూడా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన మా సోదరి మనకు అండగా పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా కార్యాచరణ కూడా ప్రకటిస్తామనే విషయాన్ని తెలియజేసుకుంటూ అంగన్వాడి ఆయా